అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః.
స్వామి శరణమయ్యప్ప. Hyderabadi's all mixture వీక్షకులందరికీ ayyappaswamy వారి యొక్క కరుణ కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన యూట్యూబ్ యొక్క జెన్యున్ ఫ్యాన్ అండ్ అంతకంటే ముందు మా ఫ్రెండ్ అయినటువంటి నవితా తిరుమల రెడ్డి గారి స్వగృహంలో వారి అబ్బాయి పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇంతకీ పడిపూజ అనేది ఎందుకు నిర్వహిస్తారు, ఎందుకు చేస్తారు స్వాములు? పడిపూజలో ఉన్నటువంటి 18 మెట్ల యొక్క విశిష్టత ఏంటి, ఆ 18 మెట్లు దేనికి సంకేతం అనే విషయాలను గురించి అయితే ఈ రోజు వీడియోలో తెలుసుకుందామండి. సో వీడియోలోకి వెళ్దాం.
అయ్య అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు. ఈ పేర్ల సంగమంతోనే అయ్యప్ప అనే నామం పుట్టింది. అయ్యప్పని హరిహర సుతుడని, శ్రీధర్మ శాస్త్ర అని, శ్రీమణికంఠుడు అని కూడా పిలుస్తారు. మహిషి అనే రాక్షసిని చంపి అయ్యప్ప శబరిమలలో బాలుని రూపంలో బ్రహ్మచారిగా పూజలందుకుంటూ ఉంటాడు. అయ్యప్ప దీక్షను తీసుకున్నటువంటి అయ్యప్ప భక్తులు 41 రోజుల పాటు అంటే మండలం పాటుగా చాలా కఠినమైనటువంటి నియమ నిష్టలతో స్వామివారి యొక్క దీక్షను సంపూర్ణం చేస్తారు. అయ్యప్ప దీక్ష కార్తీక మాసం నుండి దాదాపు మార్గశిర పుష్య మాసాల వరకు కూడా దృఢమైనటువంటి నియమాలతో కఠినమైనటువంటి నియమ నిష్టలను ఆచరిస్తూ స్వామి చింతనలో సాత్విక జీవనాన్ని కొనసాగిస్తూ తెల్లవారుజాముననే లేచి చన్నీటి స్నానాలు చేసి నల్లని వస్త్రాలను ధరించి తులసి మాలలను ధరించి నుదుట విభూతిపై గంధం బొట్టును పెట్టుకొని ఎల్లప్పుడూ అయ్యప్ప శరణుఘోష చేస్తూనే ఉంటారు. నిత్యం భజన కార్యక్రమంలోనే పాల్గొంటారు. ఎదురుగా కనిపించినటువంటి ఆడవారినే కానీ మగవారినే కానీ స్వామి అని పిలుస్తూ స్వామి ధ్యానంలోనే ఉంటారు. అయ్యప్ప పడిపూజ చేసేటప్పుడు పడి వెలిగిస్తూ ఉంటారు. అంటే 18 మెట్ల పైన ఉన్నటువంటి కర్పూర జ్యోతులను వెలిగించేటప్పుడు అయ్యప్ప మాలను ధరించినటువంటి స్వాములే కాకుండా సివిల్ స్వాములు కూడా ఏకకంఠంతో మైమర్చిపోయి ముక్త కంఠంతో అందరూ కలిసి స్వామి శరణం అయ్యప్ప శరణం అని పాడుతూ ఉంటే మైమర్చిపోవాల్సిందే. ఆ సన్నివేశాలను మీరు కూడా చూసి తరించండి.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప. మూడవ మెట్టు శరణ పునయ్యప్ప. నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప. ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప.
ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప. తొమ్మిదవ మెట్టు శరణ పునయ్యప్ప. ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప. ఎనిమిదవ మెట్టు శరణ పునయ్యప్ప. మూడవ మెట్టు శరణ పునయ్యప్ప. పదిహేనవ మెట్టు శరణ పునయ్యప్ప. 16వ మెట్టు శరణ పునయ్యప్ప. 18వ శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి అయ్యప్ప ఓడివాడ వాడవాడ అయ్యప్ప ఓడివాడ, అయ్యప్ప ఓడివాడ వాడవాడ అయ్యప్ప ఓడివాడ.
ఇక ayyappaswamy దీక్ష తీసుకున్నటువంటి స్వాములను 1వ సంవత్సరంలో అయితే కన్నస్వామి అని, రెండవసారి దీక్ష తీసుకున్నటువంటి స్వాములను కత్తి స్వామి అని, మూడో సంవత్సరం తీసుకున్నటువంటి స్వాములను గంట స్వామి అని, నాలుగో సంవత్సరం దీక్ష తీసుకున్నటువంటి స్వాములను గదాస్వామి అని, ఐదవ సంవత్సరం స్వామిని విల్లు స్వామి అని, ఆరవ సంవత్సరం తీసుకున్నటువంటి స్వాములను జ్యోతి స్వామి అని, ఏడవ సంవత్సరం దీక్ష పూర్తి చేసుకున్నటువంటి స్వామిని సూర్యస్వామి అని, ఇక 8వ సంవత్సరం దీక్ష తీసుకున్నటువంటి స్వామిని చంద్రస్వామి అని, 9వ సంవత్సరం స్వామిని వేలు స్వామి అని, 10వ సంవత్సరం అయ్యప్ప దీక్ష తీసుకున్నటువంటి స్వాములను విష్ణు చక్ర స్వామి అని, 11వ సంవత్సరం దీక్ష తీసుకున్నటువంటి స్వాములను శంఖధర స్వామి అనేసి, అలాగే 12వ సంవత్సరం దీక్ష తీసుకున్నటువంటి స్వాములను నాగాభరణ స్వామి అనేసి, 13వ సంవత్సరం దీక్ష తీసుకున్నటువంటి స్వాములను శ్రీహరి స్వామి అని, 14వ సంవత్సరం దీక్ష తీసుకున్నటువంటి స్వాములను పద్మస్వామి అని, 15వ సంవత్సరం దీక్ష తీసుకున్నటువంటి స్వాములను త్రిశూల స్వామి అని, 16వ సంవత్సరం దీక్ష తీసుకున్నటువంటి స్వాములను శ్రీ శబరిగిరి స్వామి అని, 17వ సంవత్సరం దీక్ష తీసుకున్నటువంటి స్వాములను ఓంకార స్వామి అని, 18వ సంవత్సరం దీక్ష తీసుకున్నటువంటి స్వాములను నారికేళ్ల స్వామి అని సంబోధిస్తూ ఉంటారు. ఇలా 18 సార్లు దీక్ష తీసుకున్నటువంటి అయ్యప్ప స్వాములకు 18 నామాలను తెలుసుకున్నాం కదండి. ఇక 18 మెట్ల గురించి తెలుసుకుందాం. ayyappaswamy ఆలయంలో 18 మెట్లు ఉంటాయి. వీటినే పదునెట్టాంబడి అని అంటారు. ఈ మెట్లను ఎక్కి స్వామివారిని దర్శించుకోవాలి అంటే ప్రతి ఒక్కరు కూడా అయ్యప్ప మాలను ధరించి మండల దీక్ష చేపట్టి ఆ తర్వాత ఇరుముళ్లను పెట్టుకొని రావాల్సి ఉంటుంది. పురాణాల ప్రకారం ayyappaswamy శబరిమలలో నివాసం ఉండేందుకు 4 వేదాలు, 2 శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం అనే దేవతా రూపాలు 18 మెట్లుగా మారాయంట. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. 1 మహంకాళి, 2 కలింకాళి, 3 భైరవ, 4 సుబ్రహ్మణ్యం, 5 గంధర్వరాజ, 6 కార్తవీర్య, 7 కృష్ణపింగళ, 8 బేతాళ, 9 మహిషాసుర మర్దిని, 10 నాగరాజ, 11 రేణుకా పరమేశ్వరి, 12 హిడింబ, 13 కర్ణవైశక, 14 అన్నపూర్ణేశ్వరి, 15 పులిందిని, 16 స్వప్నవారాహి, 17 ప్రత్యంగళి, 18 నాగయక్షిని. వీరందరూ కూడా 18 మెట్లుగా మారారంట. అందుకే ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడు ఈ 18 మెట్లకు ప్రత్యేకమైనటువంటి పూజలను చేస్తాడు. దీన్నే పడిపూజ అని అంటారు. ప్రతి ఒక్క మెట్టుకు పూలతో, గంధంతో, దీపధూపాలతో, పండ్లు ఫలాలతో, కొబ్బరికాయలతో ఈ స్వామివారి యొక్క పడిపూజను ఘనంగా తనకున్నంతలోనే సంతోషంగా జరుపుకుంటారు. ఈ పడిపూజ చేసుకునేటప్పుడు చాలామంది స్వాములను పిలుచుకుంటారు. అంతేకాకుండా ఇరుగు పొరుగు వాళ్ళను కూడా పిలుచుకొని స్వామి భజన కీర్తనలు చేస్తారు. స్వామి శరణుఘోషను వేడుకుంటారు. ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి భక్తుడు తల మీద ఇరుముళ్లను పెట్టుకొని ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క కొబ్బరికాయ కొడుతూ స్వామియే శరణమయ్యప్ప అని శరణుఘోష చేస్తూ స్వామివారి యొక్క దివ్య దర్శనాన్ని చేసుకుంటారు. ఈ పడిపూజ వల్ల, అయ్యప్ప స్వామి దీక్ష వల్ల భక్తులు తమ జీవితానికి కావలసినటువంటి మార్గదర్శక సూత్రాలను, ధర్మాలను, నియమనిష్టలను తెలుసుకొని జీవితంలో సంతోషాన్ని అలాగే దేవుని అనుగ్రహాన్ని పొందుతారు. వెలుగుతున్నటువంటి జ్యోతిలో తమ అజ్ఞానాన్ని, తమ అంధకారాన్ని నాశనం చేయమని స్వామివారిని కోరుతూ అయ్యప్ప స్వామికి శరణుఘోష చేస్తూ భక్తులు వేడుకుంటూ ఉంటారు. అయ్యప్ప పూజ చివరిలో హరివరాసనం లేదా శ్రీ హరిహరాత్మజాష్టకము అని పాటను పాడుతూ ఉంటారు. ఇది ఒక సాంప్రదాయం అన్నమాట. ఒక అయ్యప్ప స్వామిలో ఇది ఒక పద్ధతి. శబరిమల ఆలయంలో రాత్రిపూట మందిరం మూసేటప్పుడు ఈ స్తోత్రాన్ని ఖచ్చితంగా పాడతారు. ఈ స్తోత్రం అందరికీ తెలిసిందేనండి. అది హరివరాసనం విశ్వమోహనం హరిదధీశ్వరం ఆరాధ్య పాదుకం హరివిమర్దనం నిత్యనర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఈ స్తోత్రాన్ని మనం చాలాసార్లు వినే ఉంటాం కదండి, చాలామందికి తెలిసినటువంటి స్తోత్రమే. అయితే ఇది దేవుడికి ఎంతో ఇష్టమైనటువంటి స్తోత్రం. ఈ స్తోత్రాన్ని చదివిన తర్వాత స్వామి శరణు అని చెప్పుకోవద్దని చెప్తూ ఉంటారు. ఈ స్తోత్రంలో 8 శ్లోకాలు ఉంటాయంటండి. ఇప్పుడు మనం పాడుకున్నది మొదటి శ్లోకం. ఈ స్తోత్రాన్ని ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి ఆలయంలోనూ, ఉత్సవాలు, అయ్యప్పకు జరిపేటువంటి ఉత్సవాలలోనూ, పూజలలోనూ పాడతారు. చిన్నప్పటి నుంచి బయట పడి పూజలు ఎక్కడ జరిగినా కానీ అటెండ్ అయ్యేదాన్నండి, చూసేదాన్ని. అక్కడ తెలుసుకున్న విషయాలు మాత్రమే నేను మీకు తెలియజేశాను. ఇంకా కొంతమంది స్వాములను అడిగి మరీ తెలుసుకున్నానండి. నాకు తెలిసినటువంటి విషయాలను మీకు ఈ వీడియోలో తెలియజేశాను. ఇందులో ఏదైనా నేను తెలిసి తెలియక తప్పు గనుక చేసినట్లయితే, తప్పుగా మాట్లాడినట్లయితే క్షమించగలరని మనవి చేసుకుంటున్నాను. స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఈ పడిపూజ విశేషతను కానీ, ayyappaswamy గురించి తెలియజేసినటువంటి విషయాలను కానీ ఏ ఒక్కరు తెలుసుకున్నా చాలా సంతోషం అండి. ఇక మరో మంచి ఆధ్యాత్మిక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. స్వామియే శరణమయ్యప్ప.